నా పేరు నారగాని వాసుదేవరావు. మా poultry పేరు ఎన్ నాగేశ్వర పౌల్ట్రీ ఫామ్. మాది విస్సన్నపేట మండలం, ములగలపాటి వారి గూడెం, ఎన్టీఆర్ డిస్టిక్. మేము 96లోకి ఈ ఫీల్డ్లోకి వచ్చాం. ఇప్పుడు Hy-Line వచ్చిన కాడ నుండి కూడా అదే బ్రీడ్ మేము కంటిన్యూగా వాడుతున్నాం. ఆ బ్రీడ్ వచ్చిన కాడ నుండి 7-8 బ్యాచ్లు వాడాం ఇప్పుడు వరకు. ఒక బ్యాచ్ అయితే 135 వీక్స్ వరకు కూడా షెల్ వీక్ రాకుండా బాగా ఎగ్స్ ఉన్నాయి. ప్రొడక్షన్ కూడా 85% వచ్చింది. ఇప్పుడు ఉన్న బ్యాచ్లు కూడా ఇంకా బాగా ఉన్నాయి, అంతకంటే ఎక్కువ 95, 96% కూడా వస్తున్నాయి. రెండు బ్యాచ్లు కూడా ఉన్నాయి. ఒకటి 51 వీక్స్ 51 వచ్చేసరికి 93 ప్రొడక్షన్ వస్తుంది. ఇంకొక బ్యాచ్ వచ్చి 75 వీక్స్ ఉన్నాయి. 75 వీక్స్ వచ్చేసరికి 87 వస్తుంది ప్రొడక్షన్. మేము Hy-Line వచ్చిన కాడ నుండి ఈ బ్రీడ్ వాడినందువల్ల బాగా బెనిఫిట్ కనపడుతుంది. ఫీడ్ తక్కువ, గుడ్లు ఎక్కువ వస్తున్నాయి. దీనివల్ల మాకు బాగా లాభం ఉందని మేము వేరే కంపెనీ వైపు కూడా చూడడం. ప్రజెంట్గా ఇది ఈ షెడ్లో ఉన్నాయి 51 వీక్స్ అండి. ఈ 6 వచ్చిన కాడ నుండి కూడా మార్టాలిటీ రావాల్సిన దానికంటే బాగా తక్కువగా వచ్చినాయి. తర్వాత గ్రోయర్ స్టేజీలో కూడా రావాల్సిన మార్టాలిటీ కన్నా బాగా తక్కువగానే వచ్చినాయి. తర్వాత మనకి 17వ వారంలోనే ఎగ్స్ స్టార్ట్ అయ్యి పులెట్ సైజు రాకుండా మీడియం సైజు రావడం వల్ల ప్యాకింగ్ కూడా ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయినాయండి. పులెట్ కటింగ్ ఉందన్నారు, మన Hy-Line అనేసరికి పులెట్ కటింగ్ కూడా లేకుండా కట్టేశారండి. పులెట్ గురించి కూడా ఇబ్బంది లేకుండా బాగా సేల్స్ అయిపోయినాయి. ప్రజెంట్గా కూడా మార్టాలిటీ సమ్మర్లో కూడా తక్కువగానే ఉందండి. ఇది పీక్ ప్రొడక్షన్ వచ్చేసరికి 97 ప్రొడక్షన్ వచ్చిందండి హైయెస్ట్. మనకి ఒక ఎగ్కి వచ్చి 125 గ్రాముల ఫీడ్ తీసుకుంటుందండి. యావరేజ్ రోజుకి 105 నుండి 110 గ్రామ్స్ వరకు ఫీడ్ టేకింగ్ ఉందండి. ప్లస్ షెల్ క్వాలిటీ బాగా ఉందండి. 100 వీక్స్ ఉన్నా కూడా డ్యామేజ్ రావడం లేదు. లాస్ట్ ఒక బ్యాచ్ అయితే 135 వీక్స్ వరకు ఉన్నాయి. షెల్ క్వాలిటీ అసలు ఏమాత్రం డ్యామేజ్ లేదు. ఇప్పుడు వరకు మా బ్యాచ్లు మొత్తం అలాగనే ఉన్నాయండి Hy-Line క్వాలిటీలో. పక్క షెడ్ 77వ వారం అండి. 77వ వారానికి మనకి 40 వారాలు 90+ ప్రొడక్షన్ వచ్చిందండి. ప్రజెంట్గా 90 ప్రొడక్షన్ కూడా వస్తానే ఉన్నది. యావరేజ్ గుడ్లు 356 రావాల్సింది 358 గుడ్లు వచ్చినాయండి. చాలా బాగా గుడ్లు ప్రొడక్షన్ కూడా వచ్చిందండి. మేము అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ప్రొడక్షన్ వచ్చిందండి మాకు. అది మొన్న మార్చిలో కల్బాట్ చేసామండి. కేజీ 750 గ్రాములు వచ్చిందండి యావరేజ్ కోడి. మామూలు దానికంటే ఇది 250 గ్రామ్స్ ఎక్స్ట్రా వచ్చిందండి. ప్రసాద్ గారు టెక్నికల్ సర్వీస్ బాగుందండి. ఎప్పుడన్నా బాడీస్ ఏమన్నా తేడా ఉన్నది అని మాకు డౌట్గా ఉంటే ఫోన్ చేస్తే ప్రసాద్ గారు వెంటనే వచ్చి మాకు చూస్తారండి. లోకల్లో న్యూజిలాండ్ నుండి డాక్టర్స్ కూడా వస్తారండి. ఇప్పుడు ప్రజెంట్గా చైతన్య గారు ఉన్నారండి. చైతన్య గారు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా మాకు అందుబాటులో ఉంటారండి. ఫోన్ సలహా కావాలన్నా ఇస్తారు, లేదంటే ఫామ్కి వచ్చి కూడా చూసి మనకి ఏమన్నా ప్రాబ్లం ఉంటే దాన్ని సొల్యూషన్ చెప్పేస్తారండి. మాకు టాక్సిన్ ప్రాబ్లం ఏమన్నా వచ్చినా కూడా మాకు వచ్చి డాక్టర్ గారు సలహా ఇస్తే దానికి మేము వెంటనే ఆ మెడిసిన్ అటువంటి ఏమైనా వాడాల్సి వస్తే వాడితే వెంటనే రికవరీకి వచ్చేస్తుందండి. ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఎక్కువ రోజులు ఎప్పుడూ లేదండి, వెంటనే రికవరీకి వచ్చేస్తుంది. ఒక టాక్సినే కాదండి, వేరే అదర్ ప్రాబ్లం ఏదైనా డిసీజ్ ప్రాబ్లం కూడా పెద్ద ఇబ్బంది ఏమీ లేదండి మాకు. Thank you Srinivasa Hy-Line.